ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రతిదినము పగటియందు దేవాలయములో బోధించుచు. చూడండి, పగటి వేళ యెరూషలేము దేవాలయములో మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ప్రజలకు బోధించుచు, రాత్రివేళ ఒలీవల కొండకు వెళ్ళుచు కాలము గడుపుచుండెను. రాత్రివేళ ఒలీవల కొండకు వెళ్ళి ఆయన కాలము గడుపుచూ ఉండెను అని రాశాడు. మరొక సందర్భంలో కూడా మనం చూస్తే లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయం ముప్పై తొమ్మిదవ వచనంలో, ఆయన బయలుదేరి, అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు బయలుదేరి తన వాడుక చొప్పున ఒలీవల కొండకు వెళ్ళగా శిష్యులును ఆయన వెంట వెళ్ళిరి. చూడండి, యేసు ప్రభు వారికి ఒలీవల కొండకు వెళ్ళటం ఒక వాడుకగా ఉన్నట్లు మనం చూస్తాం. ఎందుకు ఆయన ఒలీవల కొండకు వెళ్తూ ఉన్నాడు? ప్రార్థన చేసుకోవడానికి, విశ్రాంతి.